వాళ్ళు అది ఎప్పటి నుంచి జరుగుతుంది, అది టీడీపీ ఎమ్మెల్యేనా అంతకు ముందు నుంచే జరుగుతుందా ఏంటనేది పక్కన పెట్టండి. అక్కడ ఎవరైనా కానివ్వండి, ఆ స్కామ్ని బయట పెట్టింది ఇప్పుడే. అక్కడ ఏ పార్టీ అయినా ఉండండి, ఏ పార్టీ నాయకుడైనా ఉండండి, వాళ్ళు ఎంత పెద్ద వ్యక్తులైనా ఉండండి, కానీ తీసుకొచ్చి ప్రజల ముందు పెట్టేశారు. అది ఆలోచించాలి. అంతే తప్ప వాళ్ళు పెట్టారా వీళ్ళు పెట్టారంటే పోనీ మీరు ఏమన్నా పెట్టారా? పోనీ మీరు వెళ్ళి రెడ్ హ్యాండెడ్గా టీడీపీకి సంబంధించినటువంటి గోడం ఇలా దొరికింది, అదిగో ఇది ఇప్పుడు ఏం చేస్తున్నాం అని చెప్పి మీరు బయట పెడితే అప్పుడు మీరు ఎస్ నేనే చేశా, నేనే బయట పెట్టా, నేనే బయట పెట్టానని జబ్బలు చరుచుకోవచ్చు. కానీ అవతల కూటమికి సంబంధించినటువంటి పోలీస్ డిపార్ట్మెంటే, కూటమికి అధికారంలో ఉన్నప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ బయటపెట్టింది. ఆ తర్వాత వాళ్ళే దాని గురించి బహిరంగంగా అన్ని చోట్ల వచ్చేలా వాళ్ళ మీడియాలోనే చెప్పారు. మరి ఎందుకని మీరు ఎక్కడ కనిపించారు? మీరు ఎక్కడ పట్టుబడిచ్చారు? మీరేమన్నా బయటకు తీసుకొచ్చి పరిచయం చేశారా? మీకు సోషల్ మీడియాలో వీడియోలు వేసుకోవడానికి వీడియోలు ఇచ్చింది ఎవరు? ఇది ఆలోచించాలి. అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి గురించే మాట్లాడుకుందాం. పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి డెఫినెట్గా ఇలాంటి విషయం తెలిసిన తర్వాత ఆయన ఊరుకుంటారా? ఆయన పార్టీలో ఎవరో చిన్న చిన్న తప్పులు చేసుంటారేమో, దాని మీద వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ రిపోర్ట్లో 4వ పేరు, 5వ పేరు, 3వ పేరు, 2వ పేరు వచ్చిందంటేనే తీసి అవతల పడేస్తున్నారు ఆయన. అలాంటిది రీసెంట్గా కొంతమంది ఎమ్మెల్యేలు భూదందాలకు సంబంధించి ఇన్వాల్వ్ అవుతున్నారంటే వెంటనే మా ఎమ్మెల్యే అయినా సరే మీరు చర్యలు తీసుకోండి అని చెప్పి క్యాబినెట్ మీటింగ్లో చెప్పినటువంటి వ్యక్తి. అలాంటిది అతడు టీడీపీయా బీజేపీ ఎవరైనా కానివచ్చు, ఊరుకునే ప్రయత్నం చేస్తారా? ఆలోచన ఉంటుందా? అంత ఆలోచించుకోండి. అంటే మనం ఏది పడితే అది ట్వీట్ చేసే ముందు కొంచెం తెలుసుకోవాలి కదా. అంటే రీసెంట్గా ఒకటి చెప్తా, ఏదో మొన్న ఎవరో మాట్లాడారు ఎర్రచందనానికి సంబంధించి ఇన్ని ఎంత దొంగలు పట్టుబడ్డాయి, ఇది వైసీపీ చెప్పింది, నేను కూడా కాదు. ఇది గతంలో కూడా ఇన్ని పట్టుబడిని జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇన్ని టన్నులు పట్టుబడినాయి అని చెప్పారు. అప్పుడు మేము చూపించబట్టే కదా, మేము పట్టుకోబట్టే కదా, అప్పుడే కదా దొరికినాయి అని చెప్పి చెప్తున్నారు. అంటే దొరకకుండా వెళ్ళిపోయినాయి చాలా ఉన్నాయి అనుకోండి, కాకపోతే దొరికినాయి మాత్రమే చూపిస్తున్నారు. అంటే ఎంత దొరికినాయి దానికి 100 రెట్లు బయటికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు కూడా అదే జరిగిందా అంటే ఇప్పుడు కూడా అదే మీరు చెప్పిందే మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏదైతే దొరికిందో మీరు అప్పుడు మీరు ఖాతాలో వేసుకున్నారు కదా, మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వచ్చేటప్పటికి అది అది ఎలా చెప్తే కాదంటారేమో అని చెప్తున్నా. అంటే ఏదైనా సరే పవన్ కళ్యాణ్ గారు చాలా క్లియర్గా ఎవరినైనా సరే వదిలేసేటువంటి పరిస్థితి అయితే లేదు, ఉండదు, రాదు అని కూడా చెప్పాలి. అక్కడ ఎమ్మెల్యేనా, ఎంపీనా, మినిస్టరా, లేదా ఈ పార్టీనా ఆ పార్టీనా అనేది ఆయనకు ఉండదు. తేడా అసలు చూడ్డు. అది కూడా హిందుత్వం మీదకి సనాతన ధర్మం జోలికి వస్తే అసలు ఆలోచించరు. లులుమాలికి సంబంధించి ఆయన ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ చూసే ఉంటారు. చాలా క్లియర్గానే టీడీపీకి సంబంధించిన వాళ్ళే బయట పెట్టారు. టీడీపీకి సంబంధించినటువంటి ఛానల్స్ చాలామంది భయంకరంగా బయట చెప్పారు. ఆయన మాట్లాడింది ఇది, ఆయన ఎంత ధైర్యంగా మాట్లాడారు, ఆ లూలుమాల్ వల్ల లూలుమాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తానంటేనే మీరు ఇలా చేస్తారా అని చెప్పి ధైర్యంగా అడిగినటువంటి వ్యక్తి చేస్తే ఊరుకుంటారా? అది కూడా టీడీపీ ఎమ్మెల్యే కావచ్చు, ఇంకొకళ్ళు ఎమ్మెల్యే కావచ్చు, జనసేన ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఊరుకుంటారా? ఆలోచించండి.